నమస్తే అండి. ఇవాళ వీడియోలో వచ్చేసరికి వాస్తులో ప్రాణాంతకరమైన వాస్తు దోషాల గురించి మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక ఇంటికి లేదంటే ఒక ఫ్యాక్టరీకి కానీ ప్రాణాంతకరమైన వాస్తు దోషాలు ఉంటే ఏం జరుగుతుంది, అసలు వాస్తు దోషాలు అనేవి ఏ విధంగా ఏర్పడతాయి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇది ఇది ఈస్టు, ఇది వెస్టు, ఇది నార్త్, సౌత్ ఈ విధంగా ఉందనుకోండి. ముఖ్యంగా మెయిన్ ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ వీరిద్దరికీ ప్రాణ నష్టము అంటే ప్రాణహాని కలిగించే వాస్తు దోషంలో ముఖ్యమైనది, అతి ముఖ్యమైనది, ప్రాణాలు తీసేది ముఖ్యమైనవి వాస్తు దోషాలు వచ్చరికి స్థలం పెరగకూడదండి. మెయిన్ ఇది ఖాళీ స్థలం, ఈ స్థలంలో పెరగకూడదు. ఏమేమి పెరగకూడదంటే ఈ విధంగా ఉత్తర వాయువు అనేది పెరగకూడదు. ఉత్తర ఉత్తర వాయువు ఇది పెరగకూడదు. ఇది పెరిగితే చాలా ప్రమాదం అండి. ఆ తర్వాత ఈ విధంగా పడమట నైరుతి, ఇది పడమట నైరుతి, ఇది పెరగకూడదు. ఇది పెరిగినా కానీ ఈ ఇంటి యొక్క యజమాను యజమానుడు అంటే ఈ మగవారికి మీద ఈ ఎఫెక్ట్ పడుతుంది. ఈ పడమట నైరుతి అనేది ఇంటి యొక్క మగవారి పైన అంటే ఇంటి యొక్క యజమాని పైన, ఈ ఇంట్లో ఉండే పెద్ద కుమారుడు పైన దీని యొక్క ప్రభావం పడుతుంది. అంతేకాకుండా ఇంకొకటి వచ్చేళ్ళకి ఈ విధంగా కూడా పెరగకూడదండి. ఈ విధంగా కూడా పెరగకూడదు. ఈ విధంగా పెరిగినా కానీ ఎఫెక్ట్ పడుతుంది. ఇది దక్షిణ నైరుతి, ఇది దక్షిణ నైరుతి. ఇది వచ్చేసరికి ఈ ఇంటి యొక్క ఆడవారు అంటే గృహ యజమానురాలు అంటే ఆడవారి మీద, స్త్రీ మీద ప్రభావం చూపిస్తుంది. ఈ ఇంట్లో ఉన్న పెద్ద కుమార్తె, ఈ ఇంట్లో ఉన్న పెద్ద కుమార్తె ఉంటే పెద్ద కుమార్తె మీద ప్రభావం చూపిస్తుంది, లేదంటే యొక్క స్త్రీ మీద ప్రభావం చూపిస్తుంది. ఇది ఇంటి యజమాని మగవారి పైన ప్రభావం చూపిస్తే ఇది ఆడవారి మీద ప్రభావం చూపిస్తుంది. ఇది కనుక స్థలము ఈ విధంగా పెరిగితే ఈ విధంగా పెరిగితే ఈ ఇంట్లో ప్రాణాంతకరమైన దోషంగా ఏర్పడుతుంది. ఈ దోషం వల్ల ఇంటి యజమానికి యాక్సిడెంట్ అవ్వడం కానీ లేదా అసలు కోల్పోవడం కానీ జరుగుతుంది. ఇది ఒకటి. ఇది స్థలం పెరగటం వల్ల వచ్చే దోషము. ఇక నెక్స్ట్ రెండోది వచ్చేసరికి ఇక రెండోది వచ్చే రెండో పాయింట్ వచ్చేసరికి కట్టుబడి. ఇది యొక్క కట్టుబడి. ఈ హౌస్లో కట్టుబడి అంటే ఈ కన్స్ట్రక్షన్ ఉంటుంది కదా, ఈ కన్స్ట్రక్షన్ అనేది పెరగకూడదు, తగ్గకూడదు. ఈ ఈ గోడ, ఈ కన్స్ట్రక్షను ఈ రూముని ఈ విధంగా పెంచుకోకూడదు. అంటే ఈ రూమ్ అనేది ఇట్లా పెరగకూడదు. రూమ్ అనేది రూమ్ అనేది పెరగకూడదు. ఈ రూము రూమ్ అనేది పెరగకూడదు, రూమ్ అనేది తగ్గకూడదు. ఇట్లా ఇట్లా పెరగకూడదు, ఇటు తగ్గకూడదు. ఏది? ఉత్తర వాయువు. ఉత్తర వాయువు అనేది రూము పెరగకూడదు, రూము తగ్గకూడదు. ఈ రూము యొక్క సైజు వచ్చేసరికి ఇటు చిన్నది కాకూడదు, చిన్నగా ఎట్లా రాకూడదు, లేదంటే రూము వచ్చేసరికి ఈ విధంగా ఎట్లా క్రాసు రాకూడదు, అంటే ఈ మూల పెరగకూడదు. చూడండి, ఉత్తర వాయువు అనేది కన్స్ట్రక్షన్లో నేను చెబుతుంది బిల్డింగ్ యొక్క కన్స్ట్రక్షన్ గురించి చెబుతున్నానండి. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షను ఉత్తర వాయువు అనేది పెరగకూడదు, తగ్గకూడదు. అదేవిధంగా దక్షిణ నైరుతి, ఈ దక్షిణ నైరుతిలో కూడా ఈ యొక్క కొంతమంది ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. స్థలం ఉందని చెప్పేసి ఈ విధంగా క్రాస్గా, అంటే అప్పుడు ఇది పెరుగుతుంది, ఎట్లా పెరుగుతుంది, ఏడ తగ్గుతుంది, ఈ క్రాస్గా వెళ్తుంది కాబట్టి తగ్గుతుంది. ఇది కూడా కన్స్ట్రక్షన్లో ఎట్లా జరగకూడదు. లేదా ఈ కన్స్ట్రక్షన్లో ఈ విధంగా క్రాస్గా కట్టకూడదు. ఈ విధంగా స్థలంలో కట్టుబడిలో ఈ విధంగా తగ్గించి కూడా కట్టకూడదు. దక్షిణ నైరుతిలో జరగకూడదు, ఉత్తర వాయువులో జరగకూడదు. పడమట నైరుతి, పడమట నైరుతిలో పడమట నైరుతిలో కూడా క్రాస్ కన్స్ట్రక్షన్. కొంతమంది స్థలం ఉందని ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఈ విధంగా స్థలం. అప్పుడు ఈ రూమ్ వచ్చేసరికి ఎట్లా తయారవుతుంది, అప్పుడు ఈ రూము ఈ విధంగా తయారవుతుంది, ఈ రూము తగ్గుతుంది, ఈ రూము ఇంతవరకే ఉంటుంది, ఈ రూమ్ మటుకి పెరుగుతుంది. అప్పుడు ఎట్లా పెరిగినా కూడా ఇది కూడా ప్రాణాంతకరమైన దోషం కింద వస్తుంది. ఈ విధంగా పడమటి నైరుతి పెరిగినా, దక్షిణ నైరుతి పెరిగినా, ఉత్తర వాయున నేనంటుంది స్థలంలో ఈ విధంగా పెరగటం కూడా ఇది కూడా ప్రాణాంతకరమైన దోషం కింద పరిగణించవచ్చు. ఇక మూడో పాయింట్ వచ్చేసరికి ఇది ఆగ్నేయము, ఈశాన్యము, వాయు, నైరుతి. ఇక గొయ్యిలు, మనకి నుయ్యిలు గొయ్యిలు తెస్తూ ఉంటాం. అది మున్సిపాలిటీ వాటర్ కోసం కానీ, లేదంటే మామూలుగా అవసరం ఉంది కానీ, సెప్టిక్ ట్యాంక్ కానీ ఏదైనా సరే గొయ్యిలు గొయ్యిలు తెస్తాం మనం. గొయ్యిలు బావులు తీస్తూ ఉంటాం. ఈ గొయ్యిలు బావులు అనేది ముఖ్యంగా ఈ ఆగ్నేయంలో ఈ ఆగ్నేయంలో తీయకూడదు, ఆగ్నేయంలో తీయకూడదు. అదేవిధంగా ఈ దక్షిణంలో కూడా గొయ్యి అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఈ దక్షిణంలో కూడా గొయ్యి అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అదేవిధంగా దక్షిణ నైరుతి, ఈ దక్షిణ నైరుతి కానీ ఆగ్నేయం కానీ, అలాగే పడమట నైరుతిలో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎటువంటి గొయ్యి నుయ్యి, అది మున్సిపాలిటీ వాటర్ కోసం కానీ, సెప్టిక్ ట్యాంక్ కోసం కానీ, బోర్లు కోసం కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈడ నుయ్యి గొయ్యి అనేది తీయకూడదు. ఇంకొకటి ముఖ్యంగా వాయు స్థానంలో ఈ మధ్య ఎక్కువ మంది ఇక్కడ సెప్టిక్ ట్యాంకు ఇక్కడే పెడుతున్నారు, టాయిలెట్ ఈడ కడుతున్నారు. ఇక్కడ కూడా ఇక్కడ నుంచి మొత్తము తొమ్మిది భాగాలు చేస్తే, ఈ తొమ్మిది మొత్తం తొమ్మిది తొమ్మిది భాగాలు చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ గొయ్యి అనేది తీయకూడదు. ఏడ గొయ్యి అనేది తీయకూడదు. ఈడ వాయువులో కానీ, పడమ నైరుతిలో కానీ, దక్షిణ నైరుతిలో కానీ, ఆగ్నేయంలో కానీ ఎట్టి పరిస్థితుల్లో సెప్టిక్ ట్యాంక్ కోసం కానీ, మున్సిపాలిటీ వాటర్ కోసం కానీ, లేదంటే దేని సంపు కోసం కానీ ఎట్టి పరిస్థితుల్లో ఏడ గోతులు అనేది తీయకూడదు. ఈ గోతులు తీస్తే కూడా ఇది కూడా ప్రాణాంతకరమైన వాస్తు దోషము కింద చెప్పవచ్చు. ఇది కూడా ప్రాణాంతకర వాస్తు దోషమేను. ఇక ఇక గేట్లండి. ఇది ఒక హౌస్ అనుకుంటే మెయిన్ ఇంటికి ప్రధాన గేట్లు కానీ ఏ గేట్లు కానీ ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఉంటే బాగుంటుంది అనేది. ఈ ఇక్కడ చాలామంది తెలియక గేట్లు ఎక్కడ పెడితే అక్కడ పెడుతున్నారు. ఆ గేట్లు అనేది ఉండకూడని పాయింట్లు అండి ఇవి. ఇవి వచ్చేకి మెయిన్ తూర్పు ఆగ్నేయంలో ఏడ పెడుతున్నారు. తూర్పు ఆగ్నేయంలో ఇక్కడ గేట్ అనేది అసలు ఉండకూడదు. అదేవిధంగా ఇంకొందరు వచ్చేకి ఉత్తర వాయువులో కూడా పెడుతున్నారండి. ఉత్తర వాయువు ఇక్కడ ఇక్కడ ఎడ పెడుతున్నారు. ఇక్కడ ఉత్తర వాయువులో కూడా ఇటు రోడ్డు ఉంటే ఎక్కడ కూడా పెడుతున్నారు. ఇది ఉత్తర వాయువు, ఇది కూడా ఉండకూడదు. మెయిన్ ఇది ఉండకూడదు, ఇది ఉండకూడదు. అదేవిధంగా ఇక్కడ ఈ రూమ్కి ఈ రూమ్కి వచ్చేసరికి ఇక్కడ కూడా గేటు పెడుతున్నారు, ఇది కూడా ఉండకూడదు. ఇది పడమట నైరుతిలో ఇక్కడ కూడా గేటు ఉండకూడదు. అదేవిధంగా ఇటు కాకపోతే ఇటు బాల్కనీ ఇచ్చేసి ఇటు బాల్కనీ ఇచ్చేసి ఇటు కూడా గేటు పెడుతున్నారు ఇటు రోడ్డు ఉన్నప్పుడు. ఇది కూడా ఉండకూడదు. ఇది కూడా పడమట నైరుతి, దక్షిణ నైరుతి, దక్షిణ నైరుతి ఇది కూడా ఉండకూడదు. ఇది ఉండకూడదు, ఇది ఉండకూడదు. మెయిన్ ఇక్కడ కనుక గేట్లు ఉంటే చాలా చాలా సమస్యలు వస్తాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా సరే ఇక్కడ ఇక్కడ ఇది తూర్పు ఆగ్నేయం, తూర్పు ఆగ్నేయంలో కానీ, ఉత్తర వాయువులో కానీ, పడమట నైరుతిలో కానీ, దక్షిణ నైరుతిలో కానీ ఎట్టి పరిస్థితుల్లో గేట్లు అనేది పెట్టవద్దు.
ఇంకొకటి వచ్చి వంటగది అండి. వంటగది అనేది నేను ఈ మధ్య చూశాను. వంటగదులు కూడా కొంతమంది ఈ అపార్ట్మెంట్లో కానీ వేరే చోట్ల కానీ త్రిబుల్ బెడ్రూమ్ ఇచ్చి కానీ, లేదంటే ఆ ఇల్లు టిల్ట్ అయ్యి కానీ ట్వంటీ డిగ్రీస్లో కానీ, లేదంటే ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ డిగ్రీస్లో టిల్ట్ అయినప్పుడు ఈ ఈస్ట్ అనేది మారిపోతుందండి. ఈ ఈస్ట్ ఇటు మారటం కానీ, ఇటు రావటం కానీ, ఇటు కానీ మారిపోతుంది. తూర్పు ఇటు తిరగటం కానీ అటు తిరగటం కానీ మారిపోతుందండి. ఒక్కొక్కప్పుడు వాళ్ళకి తెలియకుండానే, అంటే కావాలని కాదండి, వాళ్ళకి తెలియకుండానే వంటగది స్థానాలు కూడా వంటగది స్థానాలు కూడా మారిపోతున్నాయి. ఈ సౌత్ ఈస్ట్ కానీ నార్త్ ఈస్ట్ కానీ ఈ దిక్కులు దిశలు అనేది విదిక్కుల్లాగా మారిపోతున్నాయి. అలాంటప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ వంటగది అనేది ఇక్కడ అనుకున్నది ఒక్కోసారి వంటగది ఈశాన్యంలో ఏడొస్తుందండి. వంటగది వంటగది ఇక్కడ వస్తుంది. ఒక్కోసారి ఇక్కడ ఉండకూడదు ఎట్టి పరిస్థితుల్లో, తెలియక ఏడ వస్తుంది. ఒక్కోసారి కొన్ని కొన్ని అపార్ట్మెంట్లు అయితే ఏడుస్తున్నారు. ఏ ఈ నైరుతిలో కూడా వంటగది అనేది రాకూడదు. ఇక్కడ కూడా కిచెను వంటగది వంటగది అనేది రాకూడదు. వంటగది ఈశాన్యంలో కానీ నైరుతిలో కానీ ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. కొన్ని కొన్ని చోట్లేమో ఈ దిక్కులు తిరగటం వల్ల ఈడ వంటగదులు వస్తున్నాయి. కొన్ని కొన్ని చోట్ల వల్ల అపార్ట్మెంట్ కల్చర్ వల్ల కొన్ని కొన్నిట్లో త్రిబుల్ బెడ్రూము ఇట్లా వేయటం వల్ల అది దిక్కులు మారినప్పుడు ఆ దిక్కులు విదిక్కులు అయినప్పుడు ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది, ఇక్కడ ఇక్కడ వంట వచ్చినప్పుడు కొంతమంది టాయిలెట్స్ అనేవి ఇక్కడ ఇక్కడ వస్తున్నాయి. టాయిలెట్స్ అనేవి టాయిలెట్స్ ఏడ వస్తున్నాయి కొంతమందికి, కొంతమంది ఏడ కడుతున్నారు టాయిలెట్స్ అవి కొంతమందికి. కొంతమంది వచ్చేకి ఇంట్లో కూడా ఇక్కడ టాయిలెట్స్ వస్తున్నాయి, లేదంటే ఇక్కడ టాయిలెట్స్ కడుతున్నారు. ఇది ఎందుకంటే ఇది డిగ్రీలు ట్వంటీ డిగ్రీస్ తిరగటం వల్ల, థర్టీ డిగ్రీస్ తిరగటం వల్ల కూడా ఈ టాయిలెట్స్ అనేవి తిరిగిపోతున్నాయి. ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ లేదా ఇక్కడ కానీ టాయిలెట్స్ కనుక ఉంటే టాయిలెట్స్ అనేవి ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రశాంతుల్లో ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. ఈ ప్రాంతాలు కనుక టాయిలెట్స్ కనుక వస్తే ఇంటి యజమానికి యజమానురాలకి అనారోగ్యాలతో పాటు యాక్సిడెంట్లు జరగచ్చు. అంతేకాకుండా ఈ ఇంటి యొక్క యజమాని యజమానుల యొక్క పెద్ద కొడుకు పెద్ద కుమార్తెకి ప్రాబ్లం వస్తుంది, వ్యాపారంలో నష్టాలు జరుగుతాయి, ఫైనాన్స్గా స్ట్రక్ అయిపోతుంది. మీకు లిక్విడ్ క్యాష్ అనేది వ్యాపారంలో కానీ లేదంటే లిక్విడ్ క్యాష్ కానీ ఆగిపోతుంది. ఈ ప్రాంతాల్లో ఈ ప్రాంతాల్లో వృత్తిరీత్యా మీరు చేసే వ్యాపారంలో కానీ చదువులో కానీ లేదంటే వృత్తిలో కానీ కొత్త అవకాశాలు కానీ ఏమీ రావు. ఇది అనారోగ్యం. ఇంటి యొక్క యజమానికి యజమానురాలకి ఇంటి యజమాని యొక్క పెద్ద కుమార్తె పెద్ద కొడుక్కి అనారోగ్యాలు, యాక్సిడెంట్లు, ఒక్కోసారి అకాల మృత్యు కూడా సంభవిస్తాయి ఈ ప్రాంతంలో అయితే. కాబట్టి ఈ ప్రాంతంలో ఎట్టి పరిస్థితుల్లో టాయిలెట్లు అనేవి నిర్మించుకోరాదు. ఇది కావాలని నిర్మించుకోరండి. ఆ ఇల్లు వచ్చేకి డిగ్రీస్ ప్రకారం తిరిగినప్పుడు మాత్రమే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది కూడా ఒక్కసారి గమనించండి.
ఇది ఎక్కువ త్రిబుల్ బెడ్రూమ్ త్రిబుల్ బెడ్రూమ్ వచ్చినప్పుడు ఉత్తరానే టాయిలెట్స్ కంపల్సరీ వస్తుంది. కాబట్టి మీరు ఎవరైనా త్రిబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ ప్లాట్లు తీసుకునేటప్పుడు ఒకసారి ఇక్కడ ఉత్తరంలో టాయిలెట్ వచ్చిందా రాలేదా, లేదంటే టాయిలెట్ యొక్క కమాండ్ వచ్చిందా లేదా ఒకసారి చూసుకోండి. ఈ టాయిలెట్ కనుక వస్తే ఎట్టి పరిస్థితుల్లో ఆ అపార్ట్మెంట్ ఆ ప్లాట్ మటుకు తీసుకోవద్దు, ఎంత తక్కువ వచ్చినా కానీ తీసుకోవద్దండి. ఇంకో పాయింట్ వచ్చేసరికి వీధి పోట్లు అండి. వీధి పోట్లు, వీధి సోళ్ళు. వీధి పోట్లు వీధి సోళ్ళు అనేవి మీకు ఒక ఐడియా ఉంటుంది. ఇంతకుముందు నేను ఒక వీడియో చేశాను, ఏ వీధి పోటు ఇంటికి మంచిది, ఇవే వీధి ఏ వీధి చూపు వీధి పోటు. వీధి చూపు అంటే ఏంటి, వీధి పోటు అంటే ఏంటి అని రెండింటికి వ్యత్యాసము ఇంతకుముందు ఒక వీడియో చేశాను నేను. వీధి చూపు అంటే మనకి మంచి చేసేది, వీధి పోటు అంటే మనకి చెడు చేసేది. ఆ వీడియో చూడండి ఒకసారి. ఈ టాపిక్లో ఇప్పుడు ఏంటంటే వీధి చూపు అంటే ఏంటి, వీధి పోటు అంటే అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ వీధి పోటు మంచిది, వీధి చూపు ఎక్కడ ఉంటుంది, వీధి పోటు ఎక్కడ ఉంటుందని ఇప్పుడు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి ఈ తూర్పు ఆగ్నేయం కనుక, ఈ తూర్పు ఆగ్నేయంలో కనుక ఉంటే ఇది వీధి పోటు కింద వస్తుంది. ఈ వీధి పోటు వల్ల చాలా చాలా సమస్యలు వస్తాయి. ఇదొకటి. ఇవి ఇట్లా రాకూడదు, వీధి పోటు అనేది ఈ విధంగా రాకూడదు. ఇక రెండోది వచ్చరికి ఉత్తర వాయువు వీధి పోటు కూడా చాలా డేంజర్. ఇది ఉత్తర వాయువు ఇట్లా కూడా మనకి బజారు ఉన్నప్పుడు ఈ విధంగా వీధి పోటు వస్తుంది, ఇది కూడా రాకూడదు ఉత్తర వాయువు. ఇంకోటి మెయిన్ ముఖ్యంగా ఈ దక్షిణ నైరుతి, ఈ దక్షిణ నైరుతి ఇది చాలా చాలా ప్రమాదకరమైంది. ఈ వీధి పోటు వల్ల ఇంటి యొక్క యజమానురాలు ఇంటి యొక్క యజమానురాలకి అనారోగ్యము, అంతేకాకుండా ఈమెకి యాక్సిడెంట్లు అవటం కానీ, లేదంటే ఉద్యోగం కోల్పోవడం కానీ, లేదంటే అకస్మాత్తుగా మరణించడం కానీ జరుగుతుంది. ఇది చాలా చాలా ప్రమాదకరమైందండి. ఇది కూడా. ఇంకోటి వచ్చరికి పడమట నైరుతి, ఇది కూడా వీధిపోటు చాలా ప్రమాదకరమైంది. ఇది కూడా చాలా ప్రమాదకరమైంది. ఇది యొక్క ఈ పడమట అనేది ఇంటి యొక్క మగవారి మీద ప్రభావం చూపిస్తుంది. ఈ దక్షిణ నైరుతి అనేది ఇంటి యొక్క ఆడవారి మీద ప్రభావం చూపిస్తుంది. ఇతనికి కూడా అంతేనండి. ఈ వీధి పోటు వల్ల ఇతనికి అనారోగ్యం కానీ, లేదంటే ఇతనికి జాబ్ చేస్తుంటే జాబ్ పోవటం కానీ, యాక్సిడెంట్లు అవటం కానీ, సడన్గా మరణించడం కానీ, గుండెకు సంబంధించిన జబ్బులు రావటం కానీ, హార్ట్ అటాక్ రావటం కానీ, ఇవన్నీ వర్తిస్తాయండి. ఈ రెండు నైరుతి ఈ రెండు వీధి పోట్లకి, ఈ పడమట నైరుతికి కానీ దక్షిణ నైరుతి కానీ చాలా చాలా ప్రమాదకరమైన వీధి పోట్లు. ఇవి ఏమైనా ఉంటే కనుక జాగ్రత్తగా వీటిని ఎట్లా మనము ఆపుకోవాలి, ఎట్లా రెమెడీ చేసుకోవాలని నా గత వీడియోలో ఉంది, ఆ వీడియోలో చూడండి. లేదంటే మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను ఈ వీధి పోటు గురించి చేసి ప్రత్యేకమైన ఒక వీడియో చేస్తాను నేను. ఇది అండి. ఇవి ఈ వీధి పోట్లు అనేవి ఉండకూడదు. ఇక్కడ ఒకటి రెండు మూడు ఈ నాలుగు చాలా ప్రమాదకరమైనవి వీధి పోట్లు. ఈ ఇంటికి మెట్లు అనేవి ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తున్నారండి. అంటే ఎక్కువ స్పేసు కాకుండా తక్కువలో అడ్జస్ట్ అయిపోయేటట్టు, లేదంటే ఎక్కడ ఖాళీ స్పేస్ ఉంటే అక్కడ పెట్టేసుకోవటము, ఇబ్బందులు పడటం చేస్తున్నారు. మెట్లు అనేవి చాలా చాలా ముఖ్యం అండి. ఏ ఇంటికైనా సరే మెట్లు అనేవి ఎక్కడ పెడితే అక్కడ పెడుతున్నారు. మెట్లు అనేవి ఎక్కడ పెడితే ప్రాణాంతకరమైనవి దోషాలు వస్తాయి అనేది ఈ వీడియో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను మీకు. మెయిన్గా ఈశాన్యంలో ఈశాన్యంలో కూడా ఈ మధ్య మెట్లు పెడుతున్నారు. ఈ మెట్లు అనేవి ఇక్కడ పెడతాం వల్ల ప్రాణాంతకరమైన దోషం వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మెట్లు అనేవి ఇక్కడ పెట్టవద్దు. కొంతమంది ఇక్కడ మెట్లు పెట్టేసి ఇక్కడ ఎంట్రన్స్ పెడుతున్నారు. ఈ విధంగా ఇటు ఖాళీ లేనప్పుడు ఇటు ఖాళీ ఉన్నప్పుడు ఇటు పెట్టుకుంటున్నారు. కాబట్టి మెట్లు అనేది ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ పెట్టకూడదు. ఇక్కడ పెడతాం వల్ల చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి మెట్లు అనేది ఇక్కడ పెట్టద్దు. ఇక్కడ పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు, అవకాశం లేకపోతే ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల మట్టికి ఇక్కడ మట్టికి మెట్లు అనేది ఎట్టి పరిస్థితుల్లో పెట్టవద్దు. అది ఆరోగ్య సమస్యలు కానీ, ఫైనాన్స్ సమస్యలు కానీ, లేదంటే ఆ ఇంటి వారు ఆర్థికంగా కానీ లేదా మానసికంగా కానీ ఎదుగుదల ఉండదు ఇక్కడ మెట్లు ఉండటం వల్ల. అంతేకాకుండా ఈ ఇంట్లో వారికి పిల్లలు, కొత్తగా పెళ్ళైన వారికి పిల్లలు పుట్టరు. ఒకవేళ పిల్లలు పుట్టినా కానీ వారు ఏదో ఒక మానసిక సమస్యతో పుడతారు ఆ విధంగా. ఎందుకంటే ఈశాన్యంలో మనకి తలకు సంబంధించింది ఈశ్వరుడు ఉంటాడు. కాబట్టి ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో మెట్లు పెట్టుకోవద్దు. ఇక్కడ కనుక మెట్లు పెట్టుకుంటే ఈ ఇంట్లో పిల్లల యొక్క ఎదుగుదల ఉండదు. ఈ పిల్లలు జాబులో సెటిల్మెంట్ కాలేరు, వ్యవసాయంలో వ్యాపారంలో సెటిల్మెంట్ కారు, వ్యవసాయంలో సెటిల్మెంట్ కాలేరు, ఏ విధంగా సెటిల్మెంట్ కారు. వీరి జీవితం ఇలాగే ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ మెట్లు అనేది ఉంచవద్దు. ఇంకొకటి వచ్చేసరికి ఇంటికి వచ్చేసరికి ఈశాన్యంలో కానీ, ఇంటికి ఈశాన్యంలో కానీ షెడ్ వేసి ఇట్లా మూత కానీ, ఇట్లా రూమ్ కట్టి ఈశాన్యంలో మూతలు కానీ ఈ మూత అనేది ఉండకూడదు. ఈ విధంగా ఈశాన్యం అనేది మూత వేయకూడదు. ఇంటి స్థలంలో కానీ, ఇంట్లో కానీ, ఇంటి కాంపౌండ్ వల్ల కానీ మూత అనేది వేయకూడదు. అదేవిధంగా ఆగ్నేయంలో కూడా ఈ విధంగా రూమ్ కట్టేసి మూత వేయకూడదు. ఆగ్నేయంలో కూడా ఈ విధంగా కానీ, ఈ విధంగా కానీ టాయిలెట్ కానీ, స్టోర్ రూమ్ కానీ, స్టోర్ రూమ్ కానీ లేదంటే టాయిలెట్ కానీ టాయిలెట్ కానీ కట్టి ఈ విధంగా మూత వేయకూడదు. ఆగ్నేయంలో కూడా ఈ విధంగా స్థలం మూత రాకూడదు. ఏది టాయిలెట్స్ కానీ స్టోర్ రూమ్ కట్టి ఈ విధంగా మూత వేయకూడదు. అదేవిధంగా వాయువులో కూడా ఈ మధ్య ఎక్కువ మంది ఇట్లా బాత్రూమ్స్ కడతాం కానీ, టాయిలెట్స్ కడతాం కానీ, లేదంటే ఈ విధంగా స్టోర్ రూమ్స్ ఈ విధంగా స్టోర్ రూమ్స్ కడతాం కానీ స్థలం ఉందని చెప్పి చేస్తున్నారు. ఈ విధంగా పూర్తి వాయువులో ఏ విధంగా ఈ ఈ కాంపౌండ్ వాళ్ళకి ఇంటికి మధ్య ఈ విధంగా కానీ ఈ విధంగా కానీ మనకి స్టోర్ రూమ్ కానీ టాయిలెట్ కానీ కట్టి ఈ ఇంటికి మూత అనేది వేయకూడదు. ఇంటికి అనేది మెయిన్ ఈ ఇంటికి కానీ కాంపౌండ్ వాళ్ళకి కానీ మనకి పెద్ద పెద్ద చెరువులు కానీ లోయలు కానీ ఉన్నా కానీ ఈ ఇంట్లో కలుసుబాటు అనేది ఉండదు. అదే పెద్ద పెద్ద చెరువులు చెరువులు కానీ ఈ నైరుతిలో చెరువులు కానీ, ఆగ్నేయంలో కానీ ఇలా చెరువులు ఉన్నా కానీ, లేదంటే ఇక్కడ వాయుస్థానంలో చెరువులు ఉన్నా కానీ, ఒక్కొక్కరికి చెరువులు, పెద్ద పెద్ద పా కాలువలు, వాటర్ ఇట్లా ఈ విధంగా పారటం కానీ ఉన్నా కానీ ఈ ఇంట్లో వారికి ఎదుగుదల ఉండదు. ఎప్పుడు చూసినా అదే విధంగా ఉంటుంది. ఇక్కడ చెరువులు ఉన్నా కానీ ఎదుగుదల ఉండదు. దేంట్లో ఎదుగుదల ఉండదంటే వాళ్ళ యొక్క జీవితంలో ఎదుగుదల ఉండదు. వాళ్ళు చేసే వ్యాపారంలో కానీ, వృత్తిలో కానీ, లేదంటే బిజినెస్లో కానీ, పిల్లలు చేసే ఉద్యోగంలో కానీ, దేంట్లో అయినా సరే వాళ్ళకి ఎదుగుదల ఉండదు. ఎప్పుడు ఈ వాయుస్థానంలో చెరువులు ఉన్నా, ఇక్కడ కానీ ఇక్కడ కానీ చెరువులు ఉన్నా, లేదంటే ఈ పడమట నైరుతిలో కానీ, లేదంటే దక్షిణ నైరుతిలో కానీ చెరువులు కొంత కొన్ని చోట్ల చెరువులు ఉన్నా కానీ, లేదంటే ఆగ్నేయంలో కానీ చెరువులు ఉన్నా కానీ ఈ ఇంట్లో వారికి కలుసుపాటు ఉండదు. ఈ ఇంట్లో వారు ఎదుగుదల ఉండదు. ఎప్పుడు చూసినా అదే విధంగా ఉంటుంది. ఈశాన్యంలో అనేది ఎత్తైన కొండలు కానీ, ఎత్తైన కొండలు, పర్వతాలు లాంటివి ఉండకూడదు. ఈశాన్యంలో ఎత్తైన పర్వతాలు, కొండలు లాంటివి ఉన్నా కానీ ఈ ఇంట్లో ఎదుగుదల ఉండదు. అన్ని సమస్యలు వస్తాయి. ఎదుగు ఈశాన్యంలో ఎత్తైన కొండలు ఉండకూడదు. దక్షిణ నైరుతిలో కానీ, పడమట నైరుతిలో కానీ ఇక్కడ చెరువులు కానీ, గొయ్యిలు కానీ, బావులు కానీ ఉండకూడదు. ఇవి నేను చెప్పినవి. ఇవి ప్రాణాంతకరమైన వాస్తు దోషాలు. ఇవి కనుక ఉంటే సరి చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మీ ఇంటి ప్లాన్ని నాకు వాట్సాప్లో పంపిస్తే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. Thank you అండి.